కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు పాలకొల్లులో మెడ్ యునైటెడ్ ఆసుపత్రిని ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం చైతన్య సంస్థల వ్యవస్థాపక చైర్మన్ కిమ్స్ మరియు మెడ్ యునైటెడ్ ఆసుపత్రుల చైర్మన్ కేవీవి సత్యనారాయణరాజు అధ్యక్షతన.
కిమ్స్ వైద్య సంస్థలు మెడ్ యునైటెడ్ ఆసుపత్రుల managing director K Ravikiran Varma ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. అధునాతన క్యాథలాబ్ సౌకర్యంతో పాటు న్యూరాలజీ సేవలు పాలకొల్లు పరిసర ప్రాంత ప్రజలకు యునైటెడ్ హాస్పిటల్ ప్రారంభంతో అందుబాటులోకి వచ్చిందన్నారు. గతంలో తాను చేసిన విజ్ఞప్తి మేరకు చైతన్యరాజు, రవికిరణ్ వర్మ పాలకొల్లులో ఈ ఆసుపత్రిని ప్రారంభించారన్నారు. అత్యాధునిక వైద్య సదుపాయాలు, అనుభవజ్ఞులైన వైద్యులచే ప్రజలకు వైద్యం అందించే విధంగా ఆసుపత్రిని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి మంత్రి కృతజ్ఞతలు తెలిపారు.
ఒక మంచి ఆలోచనతో మెడ్ యునైటెడ్ హాస్పిటల్ ప్రారంభించినటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవాళ వైద్యంలో ఆధునాతికమైనటువంటి పద్ధతులు వచ్చాయి. రాబోయేటువంటి రోజుల్లో ఏ రోగం రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకునేటువంటి పరికరాలకి వేళ అందుబాటులోకి వచ్చాయి. వైద్యం సరైనటువంటి సమయంలో సకాలంలో అందడం అనేది చాలా ముఖ్యం. ఈవేళ సంభవిస్తున్నటువంటి మరణాల్లో దాదాపు ఎనభై శాతం సరైనటువంటి సమయంలో సరైన వైద్యం అందని కారణంగా చనిపోతున్నారనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. దయచేసి స్పోర్ట్ సూపర్ స్పెషాలిటీ సేవలు దగ్గరలో అందుబాటులో ఉన్నట్లయితే కనుక చాలా మంది ప్రాణాలు కాపాడొచ్చు అనేటువంటి విషయం కూడా మనం అంతా తెలుసుకోవాలి దయచేసి. కాబట్టి పాలకొల్లు పట్టణంలో ఈ రకమైనటువంటి వైద్య సదుపాయాలు కలిగి ఉన్నటువంటి హాస్పిటల్ ప్రారంభించడం వల్ల రాబోయేటువంటి కాలంలో ఈ చుట్టుపక్కల ప్రజలకు ఆధునాతికమైనటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉంటాయనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దీన్ని మనంతా కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది.
పరామర్శించడానికి లేదా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, హాస్పిటల్కి డాక్టర్స్తో మాట్లాడడానికి వెళ్తూ ఉంటాం. అందులో నాకు హార్ట్ అటాక్ తర్వాత ఎక్కువ ప్రమాదభరితంగా ఈ బ్రెయిన్ స్ట్రోక్ రావడం, అది కూడా ఈ మధ్యకాలంలో ఈ బీపీ, షుగర్ ఇవన్నీ కూడా ఉండడం, మన లైఫ్ అంతా కూడా స్ట్రెస్, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు పరిగెడుతూ పనిచేయడం, అటువంటి స్థితిలో నిన్నటిదాకా మనతో తిరిగిన వ్యక్తి ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మాట మరి నోరు లాగేసి మాట పడిపోవడం, లేదంటే కాలు చేయి మరి పని చేయనిటువంటి పరిస్థితి ఉండడం, మనిషి కదలలేనిటువంటి స్థితిలో ఉండడం, ఇవి చాలా చాలా మనం చూసాం. అది కూడా నేను హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని మాట్లాడినప్పుడు డాక్టర్స్ అది కూడా కొంచెం ఇన్ టైంలో వచ్చి ఉంటే, అంటే ఎందుకంటే ఆ బ్రెయిన్ స్ట్రోక్ కూడా ఇమ్మీడియట్లీ ఎంత తొందరగా మనం మెడిసిన్ ఇస్తే అంత తొందరగా రికవర్ అవుతారు. ఆరు నెలలు రికవర్ అవ్వాల్సిన వాళ్ళు మూడు నెలలు, మూడు నెలలు, నెల నెల రోజులు, పది రోజులు, అంటే ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ మనం మెడిసిన్ కనుక ఇస్తే ఆ రికవరీ కూడా అంత ఫాస్ట్గా ఉంటుంది. అంచేత అది కూడా చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు కూడా. ఆ భీమవరం, రాజమండ్రి, విజయవాడ ఈ పేషెంట్లు పంపించినప్పుడు అనిపించింది, ఈ ఆ లోటు లేకుండా మన పాలకొల్లులో మరి అటువంటి పేషెంట్స్కి ఇది కూడా ఒక వరంగా పాలకొల్లు ఈ ఆసుపత్రి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పాలకొల్లులో కూడా మరి ఒక హండ్రెడ్ బెడ్, ఎందుకంటే వంద పడకల ఆసుపత్రి అంటే మాటలు కాదు, అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఆ రకంగా అటువంటి హండ్రెడ్ బెడ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఈరోజు మన పాలకొల్లులో మరి ప్రారంభించుకోవడం, ఆ హాస్పిటల్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కూడా నిరంతరం అటు వైద్యులు కానీ ఇటు సిబ్బంది కానీ ఈ యొక్క సేవలు అందించేటువంటి ప్రక్రియ కూడా మన దగ్గర ఉండడం. దీంట్లో కూడా ఇంకొక ముఖ్యమైనటువంటిది ఏదైతే మనం ఆసుపత్రులకు కూడా మరి పరిగెట్టుకుని రావాల్సిన అవసరం లేకుండా ఏదైతే టెలిమెడిసిన్ సేవలు కూడా, అంటే ఏదైతే మన ఇంటి దగ్గర నుంచే మరి ఆసుపత్రి యొక్క డాక్టర్లతోటి వీళ్ళతోటి మాట్లాడుతూ నామమాత్రపు ఛార్జీలతో ఇవాళ టెలిమెడిసిన్ సేవలు కూడా హాస్పిటల్ నుంచి మన ఇంటి దగ్గర నుంచే మనం అందుకునేటువంటి సౌకర్యం కూడా ఈ హాస్పిటల్ కల్పించడం ఇది ప్రస్తుత రోజుల్లో చాలా. ఎందుకంటే నేను కూడా ఆ రోజు చూశాను, కోవిడ్ వచ్చినప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంటి దగ్గరే రికవర్ అయ్యారు. ఆ రాజోలు ఆ రోజు అక్కడ ఆసుపత్రి ప్రారంభానికి వెళ్ళినప్పుడు ఆయన కూడా, నేను కూడా ఆ రోజు రిక్వెస్ట్ చేశాను, మా పాలకొల్లులో ఈ హాస్పిటల్ యొక్క అవసరం చాలా ఉంది, అంచేత దయవుంచి పాలకొల్లులో కూడా ఒక మంచి హాస్పిటల్ తీసుకురావాలి మీరని ఆ రోజు చెప్పాం. ఆ రోజే ఆయన కూడా వేదిక మీద మాట ఇచ్చారు, ఖచ్చితంగా పాలకొల్లులో ప్లాన్ చేసుకుంటామని. ఆయన అన్న మాట ప్రకారమే సంవత్సరం రెండు సంవత్సరంన్నర అవ్వకుండానే మళ్ళీ ఈరోజు పాలకొల్లులో ఇంత మంచి హాస్పిటల్ పెట్టినందుకు చైతన్య రాజు గారికి, అదేవిధంగా ఆయనకి సహకరించినటువంటి రవివర్మ గారికి, అదేవిధంగా ఈ హాస్పిటల్ మరొక పార్ట్నర్ అయినటువంటి కళ్యాణ్ గారికి, అందరికీ కూడా మన పాలకొల్లు నియోజకవర్గం తరపున పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.